ఎస్ ప్రశాద్ జీ విశ్రామ్జీవి చెప్పండి ఈ రోజు సైకిల్ సూపర్ రైడర్స్ వర్చేస్ కోడికత్తి వారియర్స్కి మధ్య జరుగుతున్నాయి ఈ మ్యాచ్లో లో ఎవరు గెలుస్తారో అని ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నాం కలెక్టరామ్ జీ మరి ప్రేక్షకులు కూడా అది ఎదురు చూస్తున్నారు మొట్టమొదటిగా కోడికత్తి వారియర్స్ నుంచి అన్నస్తున్నాడు ఐ బై బాబాయ్ ప్రశాంత్ జీ

రామ్జీ బౌలర్ ఎందుకు కోపంగా ఉన్నట్టున్నాడు ఎందుకు అన్న ఐదేళ్ల పాలన అలాంటిది మరి ఓకే రామ్జీ మరి బౌలర్ ఎందుకు కోపంగా వస్తున్నాడు వస్తున్నాడు బాల్ వేసాడు అన్న బాల్ కొట్టడం మిస్ అయ్యాడు అయ్యో షట్ షిట్ మ్యాన్ డీఎస్ ని మిస్ చేసాడు బాల్ మిస్ చేయడం పెద్ద విషయమా రామ్జీ మరి అన్న రెండో బంతిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు మీరేమనుకుంటున్నారు నాకు ఎందుకు కేలా కొట్టేతంది మరి చూద్దాం అన్న ఈ బంతిని ఎదుర్కోవడానికి ఎలా రెడీగా ఉన్నాడో బౌలర్ సెకండ్ మంత్రి వేయడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు వెళ్ళాడు వేసాడు అన్నమల్ని మిస్ అయ్యాడు మిస్ అవకుండా ఉండడానికి చేతిలో ఉన్నది గొడ్డలా ఏటే బ్యాట్ ఓకే అలా మీరు ఎస్ ఓకే చూద్దాం రామ్జీ రెండు బాల్ మిస్ అయిన తర్వాత అన్నెందుకు దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నాడు రెండు బాల్ మిస్ అయ్యి కాబట్టి అనుకోవట్లే ఓకే బౌసర్ బౌలర్ కి పిచ్ మీద ఆలోచనలో ఉన్నాడు yes yes రామ్జీ ఈ మాట నేను కూడా విన్నాను సరే మరి మూడో బాల్ని కూడా చూద్దామా బౌలర్ సీరియస్ గా వార్నింగ్ ఇస్తున్నాడు మరి ఈ బాల్ని ఎలా వేస్తాడో చూద్దామా పరిగెత్తుకుంటూ వచ్చాడు బాల్ వేసాడు వాట్ ఇస్ షాట్ బాల్ ఒలసింది అయ్యో ప్రశాంత్ జీ

కరెక్ట్ గా తగలడానికి అది అన్నం ఫిక్స్ చేసి రాయను కొంతమే ఓకే రామ్జీ రామ్జి బోలర్ ఐదు బాలయ్యడానికి పరిగెత్తుకుంటూ వచ్చాడు అరే రామ్జీ బౌలర్ బాల్ యాడు కీపర్ క్యాచ్ కొట్టాడు బౌలర్ కీపర్ ఆడుకున్నట్టుంది కానీ ఇందులో అన్న ప్రేమ ఏం లేదా అన్న ప్రేమ ఏమో అవినీతిలే ఉంటది ఓహో మ్యాచ్లే ఎందుకు ఉంటది ఉంటే మ్యాచ్ ఫిచ్చింగ్ లే ఉంటది ఓహో యా

Bobby's back! మరి రామ్జీ సైకిల్ సూపర్ రైడర్స్ నుంచి బాబు గారు బరిలోకి దిగారు మరి ఇటువైపుగా అన్న బాలు అభివాదం చేస్తున్నాడు బాబాయ్ ఇంతవరకు బాలు అలసిపోయింది కాబట్టి దాని ఓదార్పు యథావిధిగా అన్న ప్రాసెస్ లో చేస్తున్నాడు రామ్జీ మరి అన్న మొదటి మంత్రి వేస్తున్నాడు అమ్మ బాబు ముందుకు వచ్చి సింహంలా కొట్టాడు వాళ్ళు గాల్లోకి ఎగిరింది అలా ఎగిరింది రామ్జీ అద్భుతంగా కొట్టాడు సారు రామ్జీ మరి రెండో మంత్రి వేశాడు రెండో మంత్రి కూడా బాబు గారు గాల్లో కొట్టాడు అమ్మ బాబాయ్ ఆ బాబుగారు ఆ బాబు కూడా మంది కూడా కళ్ళలేపారు మరి ఇప్పుడు అన్న నాలుగు మంది విసిరాడు నాలుగు మంది కూడా కాళ్ళు లేచింది సిక్స్ లో వర్షం కురుస్తుంది ఇప్పుడు ఐదో బాల్ స్పిన్ తిప్పుతూ వేశాడు బాబు గారు మళ్ళీ కాళ్ళు లేపారు అన్న ఆరోబాలు విసిరాడు బాబాయ్ బాబు గారు మళ్ళీ సిక్స్ కొట్టారు రామ్జీ ఇట్స్ నో బా ఐదు నాలుగు సిక్స్ అయితే రామ్జీ అన్నింటి మొహం అలా పెట్టుకుంటున్నాడు ఎక్కడ పెట్టుకోవాలి అర్థం కాక అలా పెట్టుకొని మై గోడ లోబాల్ తర్వాత అన్న తిరిగి మళ్ళీ బాల్ వేసాడు బాబు గారు దాన్ని గడ్డి కొట్టారు గాల్లో ఎగురుతుంది ఆ బాల్ రెట్టింపు వేగంతో వెళ్తుంది దాని టార్గెట్ తీసుకు వెళ్తుంది జరుగు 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 జగన్ కుచ్చి రాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి